Chapati with aloo curry. ఇది ఇప్పుడు మన బ్రేక్ఫాస్ట్. నిన్న ఒకడు ట్రాఫిక్లో బ్యాక్ సైడ్ నుంచి కొట్టేసిండు.
అండ్ ఇది వచ్చేసి పైన ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్.
హాయ్ అండి అందరికీ, good morning, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. టైం వచ్చేసి 8 o'clock అవుతుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి లెంత్గానే ఉంటుందని అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం వీడియోస్ ఎక్కువనే ఉంటాయి. Okay, let's start the video. ఇప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్ చేద్దాం. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ నైట్ చేసుకున్నాం కదా, అది ఎక్కువ చేసాం. సో ఇప్పుడు చపాతీ బ్రేక్ఫాస్ట్ చేసిద్దాం. సో చూపిస్తాను. చపాతీ విత్ ఆలూ కర్రీ. ఇది ఇప్పుడు మన బ్రేక్ఫాస్ట్ అనమాట. Okay right. So మీకు కూడా. సో ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఇప్పుడైతే మనం మన ఆఫీస్కి స్టార్ట్ అయిపోతున్నాం. సో సేమ్ రూట్, నిన్న ప్యారడైజ్ నుంచి రూట్ అయితే బాగానే ఉంది. సో సేమ్ ప్యారడైజ్ రూట్లో అయితే ఇప్పుడు వెళ్ళిపోతాం. హమారా గాడి. ఓకే, నిన్న ఒకడు ట్రాఫిక్లో బ్యాక్ సైడ్ నుంచి కొట్టేసిండు. సో ఇది బ్రేక్ అయింది. ఇప్పుడు మనం స్టార్ట్ అయిపోతున్నాం.
ఈరోజు మా బాస్ వాళ్ళదైతే గృహప్రవేశం ఉంది. గృహప్రవేశానికి అయితే నేను వచ్చాను. ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉంది. ఇంటీరియర్ అయితే అదిరిపోయింది. ఇది ఒక డూప్లెక్స్ ఫ్లాట్ అన్నమాట. అండ్ టీవీ ఏరియా ఇది. పూజ కూడా ఈరోజు చేశారనమాట. ఈరోజు గృహప్రవేశం అండ్ పూజ, సత్యనారాయణ వ్రతం చేశారు. అండ్ పూజ గది చూపిస్తాను. పూజ గది వచ్చేసి హాల్కి దగ్గరలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అది బాగుంది. ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఎంట్రన్స్లోనే ఉంది. అండ్ ఇది పూజ. అండ్ పూజ రూమ్ చూడండి, వెనకాల పూజ రూమ్ కూడా ఉంటుంది. సో ఇది పూజ రూమ్. అండ్ ఇది వచ్చేసి కింద హాల్ అన్నమాట. హాల్ కూడా చాలా స్పేషియస్గా బాగుంది. అక్కడ వచ్చేసి కిచెన్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో, అండ్ రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పైన ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్. సో ఫర్నిచర్ అదే విధంగా ఉంది. ఫర్నిచర్ చూపిస్తున్నాను కదా. సో ఇది ఫర్నిచర్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. కంప్లీట్ చాలా బాగుంది. ఇప్పుడు పక్కనే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి స్టెప్స్ ఈ విధంగా బెడ్ అనేది పైన ఉంది, చాలా బాగుంది. కింద ఒక బెడ్, పైన ఒక బెడ్, 2 బెడ్స్ అయితే ఉన్నాయి చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఆడుకోవడానికి కూడా బాగుంది. ఇది వచ్చేసి ఇంకొక రూమ్, అంటే ఇంకో బెడ్రూమ్ అన్నమాట. సో ఇది ఇందులో బెడ్స్ లేవు కాబట్టి మనకి ఈ విధంగా అనిపిస్తుంది. కంప్లీట్ నాకైతే ఈ ఇల్లు చాలా బాగా నచ్చింది. వ్లాగ్ అయితే ఎక్కువ కంటిన్యూ చేయలేకపోయాను. Thank you for watching this video. Bye bye.